ఓం శ్రీం ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భటారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాధికరణంలో 25 భాగంగా చెప్పుకుంటున్నాం. ఒకసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. ఇక్కడ ప్రాణులు సుఖం లభించడం కొరకు ధర్మాలు విధించబడినాయి, కానీ దుఃఖాన్ని పరిహరించడం కొరకు అధర్మం నిషేధించబడింది. కానీ ఇక్కడ రాగద్వేషాలు అనేవి మానవునికి కనబడేవి వినపడేవి అయినా సరే ఈ సుఖదుఖాలు కూర్చి మాత్రమే కలుగుతాయి, కానీ వాటికంటే విలక్షణమైన వాటి విషయంలో కలగవు కదా. అనగా ఇప్పుడు ప్రత్యక్షంగా కనపడుతున్న లేకపోతే శాస్త్రాల్లో వినపడుతున్న ఈ ధనధాన్యాలు సుఖాల గురించి, స్వర్గాది సౌఖ్యం గురించి రాగమని ప్రత్యక్షంగా కనపడుతున్నట్టు లేదా వినపడుతున్నట్టు ఈ దుఃఖాన్ని గురించి ఎవరికి ద్వేషం ఉండదు కదా. అలాగే భిన్నంగా దుఃఖాన్ని గురించి రాగం అనేది, సుఖాన్ని గురించి ద్వేషం అనేది ఎవరికి ఉండదు కదా. ఇలా అజ్ఞాత విషయాల గురించి రాగద్వేషాలు అనేవి కలవవు కాబట్టి అని అర్థం ఇక్కడ. అందువల్ల ధర్మాధర్మాలు ఫలమైనా కూడా తర్వాత వచ్చిన సృష్టి పూర్వ సృష్టితో సమానమైనవి, వాటి వల్లే ఏర్పడుతుంది ఏదైనా సరే ఇత్యాది అన్ని కూడా స్మృతి కూడా ఈ విషయమే చెప్తుంది కదా. ఆ ప్రాణుల్లో ఏ ప్రాణులు కూడా అయినా సరే పూర్వ సృష్టిలో ఏ కర్మలు చేశారో మళ్ళీ అవే సృష్టించి ఆ ప్రాణులు ఆ కర్మలనే పొందుతాయి. అంటే ఆ పనులే దానికి తగ్గట్టు పనులే చేస్తాయని. ఇట్లా వివిధ కర్మల చేత ఒక ప్రాణుడు ఇక్కడ కర్మల సంస్కారాలతో కూడిన ప్రాణులన్నీ కూడా హింసతో కూడినవైతే హింసతో కూడినవి అని, హింస లేనివని, ఇలా మృదువైనవని, క్రూరములైనవని, ఇట్లా పనులు బట్టి ధర్మాధర్మాలను బట్టి సత్యానృత్యాలను పొందుతుంటాయి. కాబట్టి అందువల్ల మనకి తద్భావ భావితులు అవటం చేత వాళ్ళకి అవి ఇష్టమవుతాయి అని ఈ శ్లోకాల అర్థం చెప్పుకున్నామట నిన్నటి భాగంలో. ఇప్పుడు నెక్స్ట్ 25వ భాగం చెప్పుకుంటున్నాం. ఈ జగత్తు లీనమైపోయినా కూడా శక్తి మాత్రం శేషించేటట్లుగానే లీనం అవుతుంది. ఆ శక్తిని మూలంగా చేసుకుని మళ్ళీ పుడుతుంది. అలా కాకపోతే ఈ సృష్టి ఏ కారణము లేకుండా ఆకస్మికంగా వచ్చిందని చెప్పవలసి వస్తుంది. అనేక రూపాలు గల శక్తులను కల్పించడం శక్యం కాదు. అనగా పూర్వకల్పంలో ఏ విధమైన సృష్టి ఉండేదో దానికి సంబంధించిన శక్తులు మాత్రమే మహాప్రళయకాలంలో శేషించి ఉంటాయి. కానీ మరొక రకమైన శక్తులేవో ఉంటాయని కల్పించడం యుక్తం కాదని అర్థం. అందుచేత అనాది అయిన ఈ సంసారంలో భూరాది లోకాల ప్రవాహాలు ఇక్కడ భూరాది లోకాలు ప్రవాహాలు దేవాత్రియ జన్మ మనుష్య స్వరూపాలైన ప్రాణి సముదాయాల ప్రవాహాలు వర్ణధర్మ ఆశ్రమ ధర్మ ఫల వ్యవస్థలు విచ్ఛిన్నాలవుతూ విచ్ఛిన్నాలవుతూ పుడుతున్నా కూడా ఇంద్రియ విషయ సంబంధ నీతత్వం వలె ఒక నీతమైన పద్ధతిలోనే ఉంటాయని గ్రహించాలి. ఇంద్రియ విషయ సంబంధాల రూపమైన వ్యవహారం ప్రతి సృష్టికి వేరువేరుగా ఉంటుందని, షష్ఠేంద్రియ విషయం వంటిది అంటూ ఉంటుందని ఊహించడానికి శక్యం కాదు కదా చెప్పారు. ఇంకా చాలా ఉంది, ఇంకా రేపు చెప్పుకుందాం. ఇక్కడ ఏంటంటే ఈ జగత్ అంతా కూడా లీనమైపోయినా కూడా శక్తి మాత్రం ఒక శేషంలాగా అలా శేషంలాగా అలాగే ఉంటూ లీనమవుతుంది. ఆ శక్తినే ఒక మూలంగా చేసుకుని మళ్ళీ పుడుతుంది అంతే. అలా కాకపోతే ఈ సృష్టి ఏ కారణం లేకుండా ఆకస్మికంగా వచ్చిందని చెప్పవలసి వస్తుంది కదా. అట్లా దాన్ని బట్టే వస్తుంది. ఆ శక్తి పూర్వజన్మ పూర్వ దాన్ని బట్టే వస్తుందని, ఆకస్మికంగా అయితే రాదని చెప్పారు. ఇక్కడ అనేక రూపాలు గల శక్తులు కూడా అలా రూపాలన్నీ ఉన్న శక్తుల్ని కల్పించడం ఒక శక్యం కాదు కదా. అంటే పూర్వకల్పంలో ఏ విధమైన సృష్టి ఉండేదో దానికి సంబంధించి శక్తులు మాత్రమే ఇక్కడ మహాప్రళయకాలంలో శేషించి అలా ఉంటాయి ఒక శేషభాగం లాగా. ఇక్కడ మరో రకమైన శక్తులు ఏవి ఉంటాయని కల్పించడం అనేది ఒక యుక్తం కాదని అర్థం ఇక్కడ. అందుచేత ఇక్కడ అనాదిగా ఉన్న ఈ సంసారంలో భూరాది లోకాలు, ప్రవాహాలు, అన్ని జాతులు, తిరియకు మనుష్య జాతులు, అన్ని రూపాలు కూడా ఈ ప్రాణి సముదాయాలు ఒక ప్రవాహాలు కాబట్టి ఇక్కడ వర్ణధర్మ, ఆశ్రమ ధర్మం, ఫల వ్యవస్థలు విచ్ఛిన్నాలు అవుతూ విచ్ఛిన్నాలు అవుతూ పుడుతున్నా కూడా ఇంద్రియ విషయ సంబంధ నీతత్వం వలె ఒక నియమితమైన పద్ధతిలోనే ఉంటాయని గ్రహించాలి. ఇక్కడ ఇంద్రియ విషయ సంబంధాలు రూపంగా వ్యవహారం ప్రతి సృష్టికి కూడా వేరువేరుగా ఉంటుందని, ఇక్కడ షష్ఠేంద్రియ విషయం వంటిది ఉంటుందని ఊహించడానికి శక్యం కాదు కదా అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో 25వ భాగం సంపూర్ణం.